ఈ రోజు డిసెంబర్ 31, 2025. నమస్కారం. మీరు చూస్తున్నారు AZ News 999. ప్రతి ఉదయం దేశ విదేశాల్లోని తాజా వార్తలు, రాజకీయ విశ్లేషణలు మరియు ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇక ఈరోజు ఉదయం ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. ఈ రోజు డిసెంబర్ 31 కావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో న్యూ ఇయర్ వేడుకలకు ప్రభుత్వం మరియు పోలీస్ శాఖ భారీ ఏర్పాట్లు చేసింది. డ్రంక్ అండ్ డ్రైవ్పై కఠిన ఆంక్షలు అమలులో ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వైకుంఠ ద్వార దర్శనం కోసం వేలాదిగా తరలివస్తున్న భక్తులకు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. హైదరాబాద్ మహానగరంలో నూతన సంవత్సర వేడుకల దృష్ట్యా ఈ రోజు రాత్రి 1 గంట వరకు మెట్రో సేవలను పొడిగించినట్లు అధికారులు తెలిపారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా అనారోగ్యంతో మరణించినట్లు అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆమె అంత్యక్రియలకు భారత విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరు కానున్నారు. ఉత్తర భారతదేశాన్ని చలి వణికిస్తోంది. ఢిల్లీతో పాటు పలు రాష్ట్రాల్లో పొగమంచు కారణంగా విమాన సర్వీసులకు మరియు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ డ్రోన్ దాడికి ప్రయత్నించిందన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. దీనిపై భారత ప్రధాని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. విజయవాడ దుర్గగుడిలో తలనీలాల వేలం ద్వారా రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. జొమాటో, స్విగ్గీ వంటి డెలివరీ ప్లాట్ఫారంల కార్మికులు వేతన సవరణ కోసం ఈ రోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చారు. దీనివల్ల న్యూ ఇయర్ ఆర్డర్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం నేరాల సంఖ్య 60% పెరిగినట్లు క్రైమ్ రిపోర్ట్ వెల్లడించింది. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలో సైబర్ నేరాల సంఖ్య ఈ ఏడాది గణనీయంగా తగ్గినట్లు పోలీస్ నివేదికలు చెబుతున్నాయి. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు న్యూ ఇయర్ సందర్భంగా నగరంలోని పలు ఫ్లైఓవర్లు, ప్రధాన రహదారులపై రాత్రివేళ ఆంక్షలు విధించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాతావరణ మార్పుల వల్ల ఏపీలోని కోస్తా జిల్లాల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రక్షణ రంగంలో భారత్ మరో ముందడుగు వేసింది. పినాకా రాకెట్ సిస్టమ్ పరీక్ష విజయవంతమైనట్లు డిఆర్డీఓ ప్రకటించింది. అమెరికాలో మంచు తుఫాను కారణంగా జనజీవనం స్తంభించింది. న్యూ ఇయర్ వేడుకలపై అక్కడ వాతావరణం ప్రభావం చూపుతోంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య పోలవరం ప్రాజెక్ట్ జలాల విషయంలో మాటల యుద్ధం కొనసాగుతోంది. బంగారం ధరలు ఈ రోజు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. వెండి ధరల్లో మాత్రం మార్పులు లేవు.
ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ 2026 సీజన్ కోసం గుజరాత్ జెయింట్స్ జట్టు కెప్టెన్గా ఆష్లే గార్డ్నర్ను నియమించారు. సిమ్లా, మనాలీలో మంచు కురుస్తుండటంతో పర్యాటకులు భారీగా తరలివెళ్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లో వైట్ న్యూ ఇయర్ వేడుకలు జరగనున్నాయి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిరాశ్రయులను షెల్టర్ హోమ్స్కు తరలించాలని ఏపీ హైకోర్టు అధికారులను ఆదేశించింది. భారత స్టాక్ మార్కెట్లు ఈ ఏడాది చివరి రోజున లాభాలతో ముగిసే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలనపై సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సమీక్ష నిర్వహించనున్నారు. అభివృద్ధి పనులు, అమరావతి నిర్మాణంపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రతిపక్ష వైసీపీ నేతలు ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని ఆరోపిస్తున్నారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈ రోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనుంది. ప్రతిపక్ష నేత హరీష్ రావు పోలవరం, నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్ట్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో జాప్యం చేస్తోందని విమర్శించారు. ఏపీ టాప్ 10 వార్తలు. అమరావతి రాజధాని పనుల్లో వేగం పెంచిన ప్రభుత్వం. విజయవాడలో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసుల ఆంక్షలు. పోలవరం ప్రాజెక్టు పనులను పరిశీలించిన ఇరిగేషన్ అధికారులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. శ్రీశైలంలో మల్లన్న దర్శనానికి పోటెత్తిన భక్తులు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికుల నిరసనలు. గోదావరి జిల్లాల్లో సంక్రాంతి సందడి ఇప్పుడే మొదలైనట్లు కనిపిస్తోంది. రాష్ట్రవ్యాప్తంగా ఈరోజు రాత్రి వైన్షాపుల సమయవేళల్లో మార్పులు లేవు. ఏపీ హైకోర్టు గ్రూప్ 2 నియామకాలపై దాఖలైన పిటిషన్లను కొట్టివేసింది. రైతులకు పెట్టుబడి సాయం కింద నిధుల విడుదలకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. తెలంగాణ టాప్ 10 వార్తలు. హైదరాబాద్లోని IT కారిడార్లో న్యూ ఇయర్ జోష్ కనిపిస్తోంది. తెలంగాణలో ఈ ఏడాది 509 మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు పోలీస్ శాఖ వెల్లడించింది. మేడారం జాతర ఏర్పాట్లపై అధికారులతో మంత్రుల సమీక్ష. మూసీ ప్రక్షాళన పనులను వేగవంతం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. నిర్మల్ జిల్లాలో లంచం తీసుకుంటూ పట్టుబడ్డ మండల సర్వేయర్. కరీంనగర్ జిల్లాలో పులి సంచారం కలకలం, అటవీశాఖ అధికారుల గాలింపు. యాదాద్రి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారికోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. హైదరాబాదు ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను ముమ్మరం చేశారు. సింగూరు డ్యాం మరమ్మతుల కారణంగా యాసంగి పంటకు నీటి విడుదల నిలిపివేత. దేశీయ వార్తలు. జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు హై అలర్ట్ ప్రకటించాయి. అనుమానాస్పద బెలూన్లు కనిపించడంతో నిఘా పెంచారు. అయోధ్య రామమందిరంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. న్యూ ఇయర్ నాడు లక్షలాది మంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది. రైల్వే శాఖ ప్రయాణికుల కోసం సంక్రాంతి ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. ప్రపంచ వార్తలు.
గాజాలో కాల్పుల విరమణ ఒప్పందంపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. చైనాలో పిల్లల కోసం ఏఐ నిబంధనలను కఠినతరం చేసినట్లు అక్కడి ప్రభుత్వం తెలిపింది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల ఘటనలను భారత్ తీవ్రంగా ఖండించింది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. రక్షణ రంగ షేర్ల విలువ స్టాక్ మార్కెట్లో పెరిగే అవకాశం ఉందని మోతీలాల్ ఓస్వాల్ సంస్థ అంచనా వేసింది. ప్రముఖ గేమింగ్ ప్లాట్ఫారం స్టీమ్ సర్వర్లు నిన్న డౌన్ అయ్యాయి. ఇప్పుడు తిరిగి పునరుద్ధరించబడ్డాయి. బంగారం కొనుగోలుదారులకు ఇది మంచి సమయమని నిపుణులు సూచిస్తున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ పిచ్ నాణ్యత సరిగా లేదని ఐసీసీ అసహనం వ్యక్తం చేసింది. ప్రపంచ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్లో భారత గ్రాండ్ మాస్టర్ గుకేష్కు నిరాశ ఎదురైంది. టీమిండియా తదుపరి సిరీస్ కోసం ప్రాక్టీస్ మొదలుపెట్టింది. వాతావరణ సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తోంది. హైదరాబాద్లో చలిగాలులు వీచే అవకాశం ఉంది. ముఖ్య అలర్ట్స్. ఈ రోజు రాత్రి బయటకు వెళ్లేవారు ట్రాఫిక్ ఆంక్షలను గమనించాలి. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. ఇవి ఈ రోజు ఉదయం తాజా వార్తలు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ మరియు లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ News 999. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.